హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే and welcome to our channel. N D A కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ శ్రావణ మాసంలో దాదాపు రెండున్నర లక్షల గృహాలను పూర్తి చేసి, అంటే అసంపూర్తిగా ఉన్నటువంటి గృహాలను పూర్తి చేసి లబ్ధిదారులకైతే అందించబోతుందండి. సో ఈ యొక్క లబ్ధిదారులకు అందించబోతున్నటువంటి ఈ సమయంలో చాలామంది కూడా ఎన్నికల మేనిఫెస్టోని అయితే గుర్తు చేసుకుంటున్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రకటించినటువంటి ఈ యొక్క మేనిఫెస్టోలో వచ్చేసి ప్రభుత్వం ఇవ్వబోతున్నటువంటి ఉచిత ఇంటి స్థలాల గురించి అయితే ఎక్కువగా అడుగుతున్నారనమాట. ఈ వీడియో ద్వారా ఈ యొక్క ఉచిత ఇంటి స్థలాలకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు ఒక అవగాహన అయితే తెలియజేస్తాను. అలానే మనకు అందినటువంటి సమాచారం ప్రకారము కొన్ని జిల్లాల్లో అప్లికేషన్స్ కూడా తీసుకోవడం జరిగిందని విన్నాము. సో ఆ యొక్క అప్లికేషన్ ఫామ్ ఎలా ఉంటుంది, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది చెప్తాను. సో ఇలా అన్ని టాపిక్స్ గురించి వీడియోలు కవర్ చేయడం జరుగుతుంది. వీడియో కొంచెం అనేది లెంత్ అనేది ఉందండి. సో దాదాపు ఎయిట్ మినిట్స్ వరకు అయితే ఉంటుందన్నమాట వీడియో. సో మీరు స్పీడ్గా చూడాలనుకుంటే ప్లేబ్యాక్ స్పీడ్ అనేది వన్ పాయింట్ ఫైవ్ ఎక్స్ స్పీడ్లో అయితే చూడండి, త్వరగా వీడియో అనేది కంప్లీట్ అవుతుంది అనమాట. ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మీరు లైక్ చేయడం, అదేవిధంగా కామెంట్ చేసేటప్పుడు హైప్ పాయింట్స్ అనేటివి ఇవ్వడం మర్చిపోవద్దు. సో ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజెంట్ అయితే లీడింగ్లో ఉంది కదా. సో ప్రభుత్వం ఏమని ప్రకటించిందంటే అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా పేదలను గుర్తించి ఆ పేదలకు ఖచ్చితంగా పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి రెండు సెంట్ల ఇంటి స్థలము, అదేవిధంగా పల్లె ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి మూడు సెంట్ల ఉచిత స్థలం అనేది ఇస్తామని చెప్పిందనమాట. అయితే దీనికి ఉండాల్సినటువంటి ముఖ్యమైన అర్హతలు కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నివాసితులై ఉండాలి, అలానే మీకు రేషన్ కార్డు కలిగి ఉండాలి, మీ కుటుంబంలో ఎవరికి కూడా గత ప్రభుత్వంలో కానివ్వండి, ప్రజెంట్ కూడా కానివ్వండి, ఎక్కడా కూడా స్థలం అనేది కేటాయించబడి ఉండకూడదు అనమాట. అలానే మీ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి అందరికీ కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది జరిగి ఉంది కదా. ఆ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ప్రకారము ఎవరికి కూడా సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ పాయింట్స్ అనేటివి ఉండకూడదు. అంటే ఈ యొక్క సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అంటే ఏంటంటే మీ యొక్క కుటుంబంలో ఎవరికి కూడా ప్రభుత్వ ఉద్యోగం ఉండకూడదు, అలానే ఫోర్ వీలర్ కారు ఉండకూడదు, అలానే మీ యొక్క కుటుంబంలో విద్యుత్ వినియోగం అనేది సరాసరి గత పడి గడిచినటువంటి పన్నెండు నెలలుగా సరాసరి అనేది మూడు వందల యూనిట్లు మించకూడదు, అలానే భూమి విషయంలో ఐదు ఎకరాల లోపలే భూమి ఉండాలి. ఇలా సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ పాయింట్స్ అన్నింటినీ కూడా పెడతారనమాట. సో వెరిఫికేషన్ కొరకు. సో ఈ విధంగా అర్హతలు అనేటివి ఉన్నాయండి. ప్రజెంట్ ఎక్కడా కూడా స్థలం అనేది ఉండకూడదు మెయిన్గా. అదేవిధంగా మీకు రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఆంధ్రప్రదేశ్లో నివసిస్తూ ఉండాలన్నమాట. ముఖ్యంగా ఎక్కువ బెనిఫిట్ అనేది ఇక్కడ ఎవరికి ఇస్తున్నారంటే మహిళలకు ఇస్తున్నారు. సో మహిళలకు సంబంధించి ఇంటి పట్టా అనేది రావడం జరుగుతుందన్నమాట మీకు కేటాయించబడినటువంటి స్థలం మీద. సో కాబట్టి మహిళలకు బెనిఫిట్గా అయితే చెప్పవచ్చు అనమాట. అదేవిధంగా పీ ఫోర్ బంగారు కుటుంబాల్లో మీ పేర్లు కనుక వచ్చినట్లయితే మీకు ఖచ్చితంగా కళ్ళు మూసుకొని ప్రభుత్వం అయితే స్థలం అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో కాబట్టి ఈ విధంగా అర్హతలు అనేటివి కేటాయించబడి ఉన్నాయన్నమాట. అయితే ఇక్కడ మీకు ప్రభుత్వము స్థలం కనుక కేటాయించబడినట్లయితే, అంటే మీకు ఉచిత స్థలం అనేది వచ్చినట్లయితే మీరు కొన్ని పనులు చేసేదానికి వీల్లేదు. అందులో ముఖ్యమైనది వచ్చేసి మీ యొక్క ఇంటి స్థలాన్ని అమ్ముకోకూడదు అనమాట.
అలాంటి పూర్తి హక్కులు పది సంవత్సరాల తర్వాత అయితే రావడం జరుగుతుంది. అంటే మీకు ఇంటి పట్టా అనేది వస్తుంది కదా, ఆ పట్టా వచ్చిన వెంటనే మీకు అన్నీ కూడా ఉండవు అన్నమాట అర్హతలు అనేటివి, అంటే పూర్తిగా హక్కులు అనేటివి ఉండవు అనమాట. దాని మీద పది సంవత్సరాల తర్వాత అయితే మీకు పూర్తి హక్కు అనేది రావడం జరుగుతుంది ఆ యొక్క ఇంటి పట్టా మీద. సో కాబట్టి మీరు అమ్ముకునే దానికి కుదరదు. అదేవిధంగా రెండు సంవత్సరాల లోపల ఇంటి పనిని ప్రారంభించాలి. ఓకేనా, రెండు సంవత్సరాల లోపల ఇంటి పనులన్నీ కూడా పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పి ఉంది. ఒకవేళ మీరు పూర్తి చేయకుండా అసలు పనులే స్టార్ట్ చేయకపోయినట్లయితే మీ యొక్క ఇంటి స్థలాన్ని రద్దు చేసి వేరే వాళ్ళకి కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంటుందని సమాచారం. సో కాబట్టి పల్లె ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి మూడు సెంట్ల ఉచిత స్థలం అనేది ఇస్తుంది. అలానే పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి రెండు సెంట్ల ఉచిత స్థలం అనేది ఇవ్వడం జరుగుతుందని చెప్పి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సో ఈ విధంగా అయితే తెలియచేయడం జరిగిందనమాట. ఇందులో మీకు ఏమైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే ఒకసారి నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి రీసెంట్గా కొన్ని గ్రామ వార్డు సచివాలయాలు అయితే అప్లికేషన్స్ అనేవి తీసుకున్నారనమాట. ఆ యొక్క అప్లికేషన్స్ అనేటివి ఏ విధంగా ఉంటుంది అంటే అప్లికేషన్ ఫామ్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఆ ఫామ్లో మనం ఏమేమి ఫిల్ చేయాలి, దాంతోపాటు ఇవ్వాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటనేటివి ఇప్పుడు నేను మీకు చెప్తాను. అలానే మీరు అడగాల్సినటువంటి మరొక ప్రశ్న కూడా ఉంటుంది మీకు. సో ఈ యొక్క అప్లికేషన్స్ అనేటివి ఎక్కడ ఇవ్వాలి, ఎవరు తీసుకుంటారు అనేది కూడా నేను మీకు చెప్తానండి. ఓకేనా. ముందుగా అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ఉంటుందన్నమాట. వెబ్సైట్ లింక్ అనేది ఇస్తున్నాను. సో డైరెక్ట్గా మీరు ఈ యొక్క మూడు సెంట్లు రెండు సెంట్ల ఉచిత స్థలానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలుసుకొని చివరిలో మీరు డౌన్లోడ్ అప్లికేషన్ ఫామ్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని అప్లికేషన్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఆ యొక్క అప్లికేషన్ ఫామ్ ఏ విధంగా ఉంటుంది, అందులో ఉన్నటువంటి వివరాలు ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు నేను క్లియర్గా అయితే తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో ప్రజెంట్ నేను కూడా ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ అయితే డౌన్లోడ్ చేస్తున్నానండి మీకోసము. సో మీరు వెయిట్ చేసినట్లయితే క్లియర్గా అయితే చెప్తానన్నమాట. ఓకేనా. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు అప్లికేషన్ ఫామ్ అనేది ఎలా రాయాలనేది చెప్తానండి. అప్లికేషన్ ఫామ్ కొరకు మీరు నేను చెప్పినటువంటి ఫాలో అయితే అవ్వండి అనమాట స్టెప్స్. డిస్క్రిప్షన్లో వెబ్సైట్ లింక్ అయితే ఉంటుంది, డైరెక్ట్గా వెళ్ళి అప్లికేషన్ అనేది డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు అనమాట, పక్కనైతే ఇస్తున్నాను అప్లికేషన్ ఫామ్లో ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి, ఎలా రాయాలనేది చెప్తాను. సో ఇక్కడ ముందుగా చూసుకున్నట్లయితే ఇంటి నివేశన స్థలం కొరకు దరఖాస్తు అని చెప్పి ఇక్కడ మనకు ఉంటుందన్నమాట హెడ్డింగ్ అనేది. సో ఇక్కడ లబ్ధిదారుని యొక్క వివరాలు అడుగుతున్నారు, అదేవిధంగా లబ్ధిదారుని యొక్క చిరునామా, అదేవిధంగా ఇంటి నివేశన స్థలం కొరకు అర్హత వివరాలు అయితే అడుగుతున్నారనమాట. సో ఇవన్నీ కూడా ఎలా ఫిల్ చేయాలనేది ఒకసారి చెప్తాను. ముందుగా వచ్చేసి లబ్ధిదారుని యొక్క వివరాలు అయితే ముఖ్యంగా మీ యొక్క ఇంట్లో ఉన్నటువంటి లేడీస్ పేరు మీద అయితే రాయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇంటి పట్టా అనేది లేడీస్ పేరు మీద అయితే రావడం జరుగుతుంది కాబట్టి. ఓకేనా. సో లబ్ధిదారుని యొక్క పూర్తి పేరు అనేది రాయండి, వారి యొక్క భర్త లేదా భార్య పేర్లు అయితే రాయండి, వారి యొక్క వయస్సు, లింగము, మతము, కులము, ఉపకులము, వృత్తి, అదేవిధంగా ఆధార్ కార్డు నెంబర్ అనేది మీరు రాయడానికి బాక్సెస్ కూడా ఇచ్చారనమాట. నెక్స్ట్ వచ్చేసి లబ్ధిదారుని యొక్క చిరునామా, అంటే వారి యొక్క నివాసన స్థలానికి సంబంధించినటువంటి అడ్రస్ అనేది మీరు రాయాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కొన్ని రకాల అర్హత వివరాలు అయితే అడుగుతున్నారు. అవును కాదని చెప్పి కొన్ని ప్రశ్నలు కూడా ఉన్నాయన్నమాట. వాటి గురించి చూసుకున్నట్లయితే ముందుగా రేషన్ కార్డు కలిగి ఉందా అని అడుగుతున్నారు. మీరు అవును అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఉంటే మీ యొక్క రేషన్ కార్డు నెంబర్ అనేది ఇక్కడ రాయాల్సి అయితే ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మూడో పాయింట్లో వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇల్లు కలిగి ఉన్నారని అడుగుతున్నారు. సో కాదు అనేది సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా ఇంటి స్థలం కలిగి ఉన్నారా అంటే కాదు అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో గత ప్రభుత్వంలో మీరు ఏదైనా ఇల్లు లేదా ఇంటి స్థలం పొంది ఉన్నారని చెప్పి మనకు రెండు ప్రశ్నలు అనేటివి మళ్ళీ వెంటనే కూడా రావడం జరుగుతుంది అనమాట ఇక్కడ. సో వాటిని కాదు కాదు అనేది మీరు టిక్ చేయాలన్నమాట. అంటే ఇక్కడ మనము అప్లికేషన్ అనేది మాన్యువల్గా రాసిస్తున్నాం కాబట్టి టిక్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి భూమి యొక్క విషయంలో సో ఐదు ఎకరాల మాగాని లేదా ఐదు ఎకరాల మెట్ట భూమి కలిగి ఉన్నారా అని చెప్పి అడుగుతున్నారు. కాదు అనేది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇవన్నీ కూడా మీరు టిక్ చేసేసిన తర్వాత లబ్ధిదారుని యొక్క సంతకం అనేది చేసి దాని కింద డేట్ అనేది ఇవ్వాలన్నమాట. సో ఇలా ఇచ్చిన తర్వాత మీ యొక్క అప్లికేషన్ ఫామ్ని ఎక్కడ ఇవ్వాలంటే మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ లేదా ఇంజనీరింగ్ అసిస్టెంట్ గారికి అయితే ఇవ్వాలన్నమాట. ఈ యొక్క అప్లికేషన్ ఫామ్తో పాటు మీరు ఇవ్వాల్సినటువంటి కొన్ని ముఖ్యమైన డాక్యుమెంట్స్ గురించి చెప్తాను. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రము, కుల ధృవీకరణ పత్రము, bank account details, mobile number, passport size photos, ఇలా ఎనిమిది రకాల డాక్యుమెంట్స్ అనేటివి మీరు అప్లికేషన్ ఫామ్తో కూడా ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో అయితే సబ్మిట్ చేయాలండి. ప్రజెంట్ మీరు అడగండి, మీ యొక్క సచివాలయంకి వెళ్ళి అడగండి, ఇలా ఇంటి స్థలం కొరకు అప్లికేషన్స్ అనేటివి జరుగుతున్నాయా అని అడగండి. కొన్ని జిల్లాల్లో మాత్రం అప్లికేషన్స్ అనేటివి జరిగాయి అన్నమాట. కొన్ని జిల్లాల్లో అసలు పట్టించుకోలేదు. సో కాకపోతే ఇక్కడ నేను వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే చాలామంది కూడా ఈ శ్రావణ మాసంలో జరగబోతున్నటువంటి గృహ ప్రవేశాలకు సంబంధించి అయితే కొంత టాపిక్ అనేది జరుగుతుంది, అప్డేట్స్ అనేటివి వస్తున్నాయి కాబట్టి. సో ప్రభుత్వము ఎన్నికల మేనిఫెస్టోలో ఉచిత స్థలాల గురించి చెప్పింది కదా, సో ఈ యొక్క టాపిక్ గురించి కూడా సెర్చ్ చేస్తున్నారు. సో వారందరికీ కూడా ఉపయోగపడుతుందని ఇలా వీడియో అయితే చేయడం జరిగిందండి. సో కాబట్టి మీరు మీ సచివాలయానికి సంప్రదించండి. అప్లికేషన్స్ తీసుకుంటున్నారంటే ఖచ్చితంగా అప్లికేషన్ ఫామ్తో ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్ని కూడా ఇచ్చేసి అప్లై అయితే చేయించండి. సో ప్రభుత్వము ఈ యొక్క వచ్చినటువంటి అప్లికేషన్స్ అన్నింటినీ కూడా వడపోత చేసిన తర్వాత మీకు ఖచ్చితంగా ఈ యొక్క ఎలిజిబిలిటీ కనుక ఉండినట్లయితే మీకు స్థలం కేటాయింపులు అనేవి జరుగుతాయన్నమాట. ప్రభుత్వమే ప్రభుత్వ ల్యాండ్ అయితే ఇవ్వడం జరుగుతుంది మీ పేరు మీద. ఓకేనా? ఈ విధంగా అయితే ప్రాసెస్ అనేది ఉంటుందండి. ఈ యొక్క ఉచిత ఇంటి స్థలాలకు సంబంధించి మూడు సెంట్లు రెండు సెంట్ల స్థలానికి సంబంధించినటువంటి అప్డేట్స్. మీకు ఈ సమాచారం నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే కామెంట్ చేయండి, వీడియోలోని ఎక్స్ప్లెనేషన్ ఏ విధంగా ఉంది, ఏమైనా మార్పులు చేసుకోవాలా లేదా, అలానే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా అనేది ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you for watching.